వీడియోలో కర్రసాము నేర్చుకునే ముందల ఎలాగ వార్మప్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి అనేది చూపెట్టాను కదండి. ఈరోజు వీడియోలో ఒక చేతిలో నుండి ఒక చేతిలోకి రొటేట్ ఎలా తీసుకోవాలని అంటే ముందర బేసిక్ నేర్చుకోవాలి. ఇది బేసిక్ 1. ఇది చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేంటంటే ఇది చూసి కూడా నేర్చుకునే అవకాశం ఉంది. దీన్ని ఎలాగా మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు కూడా చూపిస్తాను. స్టార్టింగ్ స్పీడ్గా చేసి చూపిస్తాను చూడండి. 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3. ఇది లెఫ్ట్ అయింది. ఇప్పుడు రైట్ సైడ్ 1 2 3 1 2 3 1 2 3 1 2 3. ఇదండి, ఇలా పట్టుకున్నాం కదా. కుడి చేయి ఒగ్గేసి ఎడం చేతిని ఇలా తీసుకోండి. ఇలా తీసుకొని ఇలా తీసుకొని ఇగోండి, ఎడం చేయి కింద వెళ్ళి కుడి చేతిని ఇలా ఇంటూలా పెట్టి ఇలా పట్టుకొని ఈ ఎడం చేతిని ఒగ్గేసి ఈ కుడి చేతిని ఇలా తిప్పాలి. తిప్పిన తర్వాత మళ్ళీ ఎడం చేయి సేమ్ ప్లేస్లో ఎక్కడ ఒగ్గామో అక్కడే పట్టుకోవాలి. పట్టుకొని కుడి చేతిని ఒగ్గేయాలి. కుడి చేతిని ఒగ్గేసి ఈ ఎడం చేతిని ఇలా తిప్పి ఈ కుడి చేయి ఇంటూలాగా ఇలాగ రివర్స్ ఇలా పెట్టి ఇలా పట్టుకోవాలి. ఇంటూలాగా ఇలా పట్టుకొని ఇలా తిప్పి మళ్ళీ ఇక్కడికే రావాలి. మళ్ళీ చేతిని ఇలా తిప్పి ఇక్కడికే రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇలా పట్టుకోవాలి. అలాగే లెఫ్ట్ కూడా, లెఫ్ట్ హ్యాండ్ ఒగ్గేసి రైట్ సైడ్ ఇలా తీసుకొని లెఫ్ట్ హ్యాండ్ ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇలా తీసుకోవాలి. మళ్ళీ ఇలా తీసాం కదా, లెఫ్ట్ హ్యాండ్ ఇలా పెట్టి ఇలా తీసుకోవాలి. ఇలాగా ఇలా చేస్తే ఈజీ అవుద్ది అనమాట. బేసిక్ ఇది నిలబడే పొజిషన్. ఇది ఇలా నిలబడాలి, ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇది లెఫ్ట్ వగ్గాం కదా, రైట్ ఇలా తీసుకోవాలి. ఇది రైట్ సైడ్. ఇప్పుడు లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఇగో ఇలా తీసుకొని ఇలా తీసుకోవాలి. ఇలా తిప్పి ఇలా పెట్టి ఇలా తీసుకోవాలి. ఇలాగ బేసిక్ అండి ఇది. దీని తర్వాత అడుగుల మీద కర్ర పట్టుకొని అడుగులు ఎలా వేయాలి, స్టెప్స్ ఎలా వేయాలండి నెక్స్ట్ వీడియోలో చూపెడతాను, మీకు చెప్తాను. చూడండి, చూసి నేర్చుకునే అవకాశం చాలా ఉంది. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.